ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారందరినీ చూస్తుంటే జహీరాబాద్ పార్లమెంటులో ఖచ్చితంగా కామారెడ్డి మొదటి నంబర్ ఉంటుంది. అట్లాగే ఒక్కసారి ఒక్క డక్క ఇస్తే ఇద్దరు పోయిండ్రు. ఈసారి ఇంకొక డక్కా ఇస్తే బీబీ పాటిల్ అన్న వస్తాడు, మోడీ అన్న వస్తాడు. కాబట్టి అందరికీ, ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, అందరూ కూడా ఒక్కసారి మరొక్కసారి ఆశీర్వదించి చూడండి. ఈ 5 సంవత్సరాలు నేను మాట ఇచ్చిన దాని ప్రకారంగా 15వ తారీఖు నుంచి మొదలాబాద్ ఎంపీగా గెలుస్తాడు. గెలిచిన తర్వాత మీ ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఇవాళ కామారెడ్డి రాబోయే 5 ఏళ్లలో మనకు ఒక పెద్దన్నలాగా ఉంటాడు, మాకు తోడు ఉంటాడని చెప్పి మేము ప్రజలందరినీ కోరుతున్నాం. అన్న, ఇవాళ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఎక్కడ ఉన్న వాళ్ళం ఎక్కడికి వచ్చినాం. ఇదే చౌరస్తా మీద నలుగురం కలిసి దిష్టి బొమ్మగా అలవెడితే ఒక్క కానిస్టేబుల్ వచ్చి గుంజుకపోయేవాడు. అలాంటి ఇదే చౌరస్తా కరెక్ట్ 5 సంవత్సరాల లోపల వందల నుంచి వేల నుంచి ఇవాళ ఇంత దూరం వచ్చేసాం. ఇది కార్యకర్తల బలం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మీ కష్ట ఫలితమే నన్ను MLAగా చేసింది తప్ప ఇంకేమి లేదు. ప్రజలందరూ ఆశీర్వదించరు, నమ్ముకున్నారు. కార్యకర్తలుగా మిమ్మల్ని నమ్మిర్రు, నాయకునిగా నన్ను నమ్మిర్రు. కాబట్టి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి అండగా ఉంటూ ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత నాతో పాటు మీ అందరిది కూడా. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వ్యాపారస్తులు, కామారెడ్డి పట్టణ ప్రజలు, కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొక్కసారి ఆశీర్వదించి బీబీ పాటిల్ గారిని 1,00,000 మెజారిటీ దాటిస్తారని అనుకుంటున్నాం. అన్న, ఒక్కసారి 67,800 నాకు ఇచ్చారు. కనీసం బీబీ పాటిల్ గారికి ఇదే కామారెడ్డి నుంచి 1,00,000 మెజారిటీని దాటిస్తారని అనుకుంటున్నాం. మీ మీద నాకు నమ్మకం ఉందన్న. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా మీరు గెలిపించిన వెంకటరమణారెడ్డి ఇవాళ రాష్ట్ర స్థాయి నాయకుడిని చేసిండు. అది మీరు నాకు ఇచ్చిన భిక్ష అన్న, మీరు ఇచ్చిన జీవితం అది. ఇవాళ కామారెడ్డి ప్రజలు వేసిన భిక్ష వల్లనే నేను MLAగా ఎన్నికై ఈ రాష్ట్ర స్థాయిలోనే కాదు, దేశంలో ఎందరో ముఖ్యమంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రి కూడా ట్వీట్ చేసే పరిస్థితికి వచ్చింది, పిలిపించుకొని మాట్లాడే పరిస్థితి వచ్చింది. అన్ని రాష్ట్రాల్లో కూడా అందరూ నన్ను గుర్తుపట్టే ఈ జీవితం మీకు అంకితమన్న, మీరు పెట్టిన భిక్షతోనే ఈ జీవితం వచ్చింది, ఈ జీవితం మీకే అంకితం అని చెప్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అన్న, గెలిస్తే నాది, ఓడిపోతే ప్రజలదో కార్యకర్తలదో అని చెప్పే నాయకుని కాదు. గెలిచినా ఓడిన ప్రజాభిష్టం మేరకు ప్రజలు అనుకుంటే తప్ప గెలవము, ప్రజలు అనుకుంటే తప్ప ఓడిపోము. ఒకవేళ ఓడిపోయే పరిస్థితి వస్తే అది నాలోనే ఏదో తప్పుంది, నేను తప్పు చేసిన కాబట్టి అది నేను గుర్తించుకోలేక ప్రజలను కష్టపెట్టి ఉంటాం కాబట్టి ఓడిపోయినాం అనుకునే అవసరం ఉంది, తిరిగి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అన్న, ఎవరు నాకు శత్రువులు కాదు, ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా కాదు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు తప్పు ఒప్పు గురించి తప్ప వేరే ప్రతిపక్షమనో లేకుంటే ఇతర పార్టీ అనో నాకు ఎలక్షన్లు అగెనెస్ట్ చేసిందనో ఎటువంటి కక్షపూరిత జీవితం నాది కాదు. నాకెవరు శత్రువులు లేరు. నేను అందరికీ మంచికి చెడుకు మధ్యలో నిలబడతా, మంచున్న వారి పక్షాన నిలబెడతా, చెడున్న వారిని భర్త పడతా అని చెప్తున్నాను. అన్న, ఒక్క రూపాయి అవసరం లేదని చెప్పినాం. ఒక్క రూపాయి కూడా నేను కానీ నా కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఒక్క రూపాయి కరప్షన్ చేయరని చెప్పిన. ఇవాళ వరకు 5 నెలలైంది. మీరు ఇచ్చిన ఈ జీవితం వల్ల రాష్ట్రం మొత్తం తిరగాల్సి వచ్చిన పరిస్థితులలో మీకు అందుబాటులో ఉండకుండా పోయినాం తప్ప వేరేది ఏమీ లేదు. అయినా MLA క్యాంప్ ఆఫీస్లో అన్ని పనులు ఏది కావాలన్నా కానీ MLA క్యాంప్ ఆఫీస్కి వస్తే ప్రతి పని చేసి పెడుతున్నారన్నా ఖచ్చితంగా పనులు అవుతాయి, పనులకు ఎక్కడ అభ్యంతరం లేదు. ఇవాళ ఉన్న కామారెడ్డిలో కానీ నీటి సమస్య కొరత అయినా ఏదైనా కానీ అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అన్నీ చేస్తున్నారు, రోజుకు రోజు రిపోర్ట్ చేస్తూనే ఉన్నారమ్మా. ఏదున్నా రానున్న కాలంలో ట్రాఫిక్ నియమ నిబంధనలు, పార్కింగ్ ప్లేస్లు నేను ఏదైతే MLAగా చెప్పినో అవన్నీ కూడా మొదలు పెడతాం, ఖచ్చితంగా అవన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నాం. ఇది కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి జీవితం, ఇది కామారెడ్డి ప్రజలకే అంకితం అని చెప్తున్నాము. ఇంతకన్నా పెద్ద విజయం, ఇంతకన్నా పెద్ద తృప్తి, ఇంకెంత ఎత్తుకెదిగినా ఇంకా మళ్ళీ దొరకదన్నా. ఇదంతా మీరేసిన మీ ఓట్ల భిక్షం వల్ల ఈ జీవితం వచ్చింది కాబట్టి ఎల్లకాలము మీకు పాదాభివందనం చేసిన రుణం తీర్చుకునే అవకాశం రాదన్న. మీరు చేసిన సాయం అంత పెద్దది. అలాగే ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి. ఈ దేశ రాజకీయ భవిష్యత్తు కాదు, దేశ భవిష్యత్తుకు అవసరం ఉన్నది. రాజకీయంగా ఓట్లు అడగట్లేదు. ఎవరుంటే ఈ దేశానికి రక్షణ ఉంటుంది, ఎవరుంటే ఈ ధర్మం ఉంటుంది, ఎవరుంటే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఎవరుంటే ఈ దేశం విశ్వగురు స్థానంలో ఉంటుంది, రేపు పొద్దున అగ్రస్థానంలో నిలబడడానికి అవకాశం ఎలా ఉంటుంది అనేది ప్రజలు ఆలోచించాల. అన్న, మొన్న 6 గ్యారెంటీలు అని చెప్పి ఏదో చెప్పి రాష్ట్రంలో మాయమాటలు చెప్పి ఎక్కడెక్కడో గెలిచినా ఇక్కడ ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఓ మాట అంటున్నాడు, ఏమిచ్చింది బీజేపీ, ఏమి ఇయ్యలేదు అని అంటాడు. ఇవాళ ఉన్నటువంటి రామగుండం ఫర్టిలైజర్ బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ ఉన్న సింగరేణి బొగ్గు గనులు బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ మన పక్క నుండి పోతున్న 4 లైన్స్ బీజేపీ ఇచ్చింది కాదా? అక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారులన్నీ అవి బీజేపీ ఇచ్చినవి కావా? అలాగే కేంద్రీయ విద్యాలయాలు కానీ ప్రతిదీ కూడా ఇది బీజేపీ కాదా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, పాకిస్తాన్, చైనా నుంచి మొదలు పెడితే భారతదేశ చుట్టుపక్కలంతా ఇది బీజేపీ చేసింది కాదా? కరోనా సమయంలో వ్యాక్సిన్ కూడా విదేశాలకు సప్లై చేసే పరిస్థితిలో ఈ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసింది కాదా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఘనకార్యం, ఇది అందరికీ కూడా తెలుసు. ఇది ప్రజలందరూ కూడా గుర్తించుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా ఎవరికి ఓటేస్తే పని అవుతుందని చూడాలా. రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటు అడగమంటే ఈ ముఖ్యమంత్రి అడిగే పరిస్థితి లేదు. మేము ఛాతి మీద గుద్దుకొని గట్టిగా చెప్తాం, మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేయండి అని అడుగుతాం. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియండి అని చెప్తాం. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో విశ్వగురు స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇవాళ ఏ దేశమైనా ఎవరైనా సరే, ఏ ప్రధానైనా ఇవాళ నరేంద్ర మోడీ గారి రాక కోసం ఆయన మా దేశంలో అడుగు పెడితే చాలు అనే పరిస్థితికి వచ్చింది. ఎన్నడూ కూడా అసందర్భ ప్రేలాపనలు కానీ, ఎన్నడూ కూడా అనవసరమైన మాటలు కానీ, ఎన్నడూ కూడా బూతు పదాలు కానీ ఉపయోగించకుండా ఒక్కటంటే ఒక్క స్కామ్ లేకుండా 10 సంవత్సరాలుగా ఈ దేశాన్ని అత్యంత అత్యంత పెద్ద దేశంగా అలాగే మూడవ స్థానంలో ఉంచే పరిస్థితికి తీసుకొచ్చిండు. ఇవాళ మొదటి స్థానంకు పరిగెత్తాల్సినటువంటి పరిస్థితిలో ఇవాళ ఎవరు ఉండాలా, ఈ రాజ్యాన్ని ఎవరు ఏలాలా, ఈ దేశానికి ఎవరు ఉండాలా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రేవంత్ రెడ్డి గారు చెప్తారు, ఏమిచ్చింది అంటే క్యాండిడేట్ల చేయిలో ఏం పెట్టి ప్రచారం చేస్తున్నాడు? పక్కకు ఆయన పోయి నాలాగా ఏదైనా ప్రచారంలో ఉంటే ఈ పక్కన క్యాండిడేట్ చేతిలో ఒకటి పెద్ద గుడ్డు పెట్టిండు. ఆ గుడ్డు పేరు గాడిద గుడ్డు అట. అంటే దాని అర్థమైంది, అక్కడ నిలబడ్డ క్యాండిడేట్ కాంగ్రెస్ అభ్యర్థికి ఆ గుడ్డు తప్ప ఏది మిగిలేదని ఇండికేషన్ ఇస్తున్నాడు. ఇది అర్థం చేసుకుంటలేరు. అన్న రానున్న కాలంలో ఖచ్చితంగా ఇక్కడ 17 సీట్లలో 17 గెలిచే అవకాశం ఉంది. అసదుద్దీన్ ఓవైసీని కూడా ఓడగొట్టే మాధవిలతతో సహా ఇవాళ 17 గెలిచేది ఉంది. ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, అక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూలు, అక్కడ ఉన్నటువంటి భువనగిరి, మహబూబ్ నగర్, ఇటు వస్తే చేవెళ్ళ, అటు వస్తే సికింద్రాబాద్, మధ్యలో మల్కాజ్గిరి, ఇవతలు ఉన్నటువంటి జహీరాబాద్, ఇవన్నీ కూడా సికింద్రాబాదు, హైదరాబాద్తో సహా 17కు 17 గెలిచే పరిస్థితిలో ఉంది. ఖమ్మం కూడా ఇవాళ ఖమ్మం క్యాండిడేట్ కూడా నువ్వా నేనా అనే పోటీ పరిస్థితిలో ఉన్నారు. ఇది జనం ఆలోచించి ఇవాళ మోడీ గారి కోసం మాట్లాడుతున్నటువంటి మాట. కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, మొట్టమొదలు మైండు నిలకడలేని ముఖ్యమంత్రి. ఇంతకు ముందు బక్కపల్చని ముఖ్యమంత్రి ఉండే, మోడియా బోడియా అని మాట్లాడి హిందుగాళ్ళు బొద్దుగాళ్ళు అంటే తీసి గోడకేసి కొడితే పోయి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు.
ఇప్పుడు ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు చటాకు మాటలేమో కిలో, మాట్లాడేది బారెడు, చేసేది చారెడు. ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నోటికోటి మాట్లాడతాడు. అదే హైదరాబాద్ ఢిల్లీకి పోయి ఆయన దగ్గర మోడీ గారి దగ్గరికి వెళ్ళి నేను ఆర్ఎస్ఎస్ఏ, నువ్వు ఆర్ఎస్ఎస్ఏ, నువ్వు నేను ఏబీవీపీ, మనం మొత్తం సంఘం నుంచి వచ్చినామన్నా, నువ్వు నాకు దయచూడాలా, మీ కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ మేము వాడుకుంటాం, మేము ఖచ్చితంగా కింద మేము మొత్తము కేంద్ర ప్రభుత్వ పథకాలను తీసుకెళ్తాము, మీరు సాయం చేయాలా, ఓ 9,000 కోట్లు ఇవ్వాలా, రాష్ట్ర రహదారుల్ని జాతీయ రహదారులు చేయాలంటే 54 ఏళ్లకే ముఖ్యమంత్రి అయిండు. పాత ముఖ్యమంత్రి ఏం చేయలేకపోయిండు, ఈ కొత్త ముఖ్యమంత్రి అయినా కనీసం ఉద్యోగాలు, జీతాలు, పెన్షన్లు అన్ని కూడా సమయానికి ఇస్తాడేమో అని 9,000 కోట్లు రిలీజ్ చేసి రాష్ట్ర రహదారుల్ని జాతీయ రహదారులు చేసిండు. అది అయిపోయింది. మళ్ళా ఆదిలాబాద్కు నరేంద్ర మోడీ రోడ్ తొవ్వియండి అన్న, తొవ్వియండి, అంబులెన్స్కు తొవ్వియండి. అలాగే ఆదిలాబాద్కు నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఏమన్నాడు? బడేబాయ్ అని మాట్లాడిండు. నువ్వు పెద్దన్నలాగా అని సాక్షాత్తు అన్ని టీవీలలో వచ్చింది. నువ్వు పెద్దన్నలాగా తెలంగాణకు గుజరాత్ లాగా డెవలప్ చేయండి అన్న, మీరు మాకు పెద్దన్న అని చెప్పి మాట్లాడిండు. అదే పటాన్చెరులో మీటింగ్ అయితే కోమటిరెడ్డిని పంపి ఆడబొగిడిండు. ఇప్పుడు ఎలక్షన్ రాగానే పెద్ద గుడ్డ అనే బదులు గాడిది గుడ్డ అని మాట్లాడుతున్నాడు. ఇక ఎవరు నిలకడలేని ఈ ముఖ్యమంత్రి మీద ప్రజలు ఎలా నమ్మకం పెట్టుకుంటారు? మాట మాట్లాడి 5 నెలల లోపల 3 రకాలుగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఈ 3 అడుగు నుండి కుర్చీలో కూర్చుంటే కాళ్ళు కిందనే, కనీసం మాట్లాడితే ఒక పద్ధతి ఉండదు. మాట్లాడే మాటలకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. గత ముఖ్యమంత్రి బూతులు మాట్లాడితే అందరూ తీసి ఫామ్ హౌస్ లో పడుకోబెడితే అంతకన్నా ఎక్క చెట్టీలు ఊడదీస్తా, చెట్లకు కట్టి తొక్కేస్తా, పండబెట్టి తొక్కుతా. ఇది ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు. ఇది ప్రజలందరూ గమనించాలా. గమనించి కాంగ్రెస్ వస్తే ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నేను ఒకటే చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నాను అన్న, ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారికి మీరు చూసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీబీ పాటిల్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ఎంపీగా భారతీయ జనతా పార్టీ జహీరాబాద్ లో గెలిస్తే కామారెడ్డి అభివృద్ధి 5 సంవత్సరాలు చేయాల్సింది 2 సంవత్సరాల్లో చేయగలుగుతాం. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు కావచ్చు, రైల్వే స్టేషన్ లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, సర్కిల్ కావచ్చు, ఫుట్పాత్లు కావచ్చు, రోడ్లో ఉన్నటువంటి గ్రీనరీ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఈ ఊర్లో కావాల్సిన ఫుడ్ ఫుడ్ పార్క్ కావచ్చు, ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా చేయొచ్చు. వెజ్ మార్కెట్ చేయొచ్చు, ఫిష్ మార్కెట్ చేయొచ్చు, మీట్ మార్కెట్ చేయొచ్చు. ఈ కామారెడ్డి పట్టణానికి నలుదిక్కుల ఎన్నైతే నేను చెప్పినో అన్ని పనులు, అన్ని మార్కెట్లు కూడా ఏర్పాటు చేయొచ్చు. అన్న, ఖాళీ పార్కింగ్ స్థలాలు రోడ్డు మీద ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ చూసినా ఇది కామారెడ్డా లేకపోతే ఇది ఏమన్నా వేరే దేశమా అనే పరిస్థితిలో కామారెడ్డి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది నిజమైన ఏదో మాటల కోసం చెప్పేది కాదు. తెలివండి, ఒక విజన్ ఉండి, ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు. కామారెడ్డిలో ఉన్నటువంటి సువిశాలమైన రోడ్లు ఎక్కడా లేవు. మెయింటెనెన్స్, ట్రాఫిక్ ఇండిసిప్లిన్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ ను కూడా పద్ధతి ప్రకారంగా చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా సహకరించడానికి, పనిచేయడానికి, ప్రజల పక్షాన నిలబడడానికి అధికారులు అందరూ ఉన్నారు. ఒక్క ఎంపీ గారిని గెలిపిస్తే దేశం నుంచి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ ఖచ్చితంగా డెవలప్మెంట్ డబుల్ చేయొచ్చు. అన్న, మీరందరూ ఒక్కసారి ఆలోచించుకొని బీబీ పాటిల్ గారిని గెలిపియాలా. మరి టీఆర్ఎస్ ఎంపీగా ఉండే కదా మొన్నటిదాకా, అంటే మీరు ఒక్క వీడియోనన్నా చూడండి, నేను ఎప్పుడు కూడా బీబీ పాటిల్ గారిని విమర్శించలేదు కదా. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల పేర్లు కూడా ఎన్నడూ తీసుకోలేదు. నేను తప్పు ఒప్పు గురించే మాట్లాడినాం. బీబీ పాటిల్ గారు 10 పనులు చెప్తే ఏ పార్టీ అని చూడకుండా కూడా ఆయన పనులు చేసి పెట్టాడు. సౌమ్యుడు, మంచోడు, ఇంటికి పోతే భోజనం పెట్టి పని చేసి పెట్టే మనిషి. ఆయన పైసలు తినేటోడు కాదు, నాలాగా చేయి చాచడు, ఎవ్వరు కూడా చేయి చాచరు, నాలాంటి వాడే ఎక్కడ కూడా ఒక్క రూపాయి కరప్షన్ చేయొద్దని అనుకునే వ్యక్తి, నాకు తోడుండే వ్యక్తి, నాలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని గెలిపించి మీరు ఖచ్చితంగా పార్లమెంటు సభ్యునిగా పంపాలని కోరుకుంటున్నాను. అన్న, అందరెందరో వస్తారు, ఏమేమో చెప్తారు. మొన్న మాట్లాడిరట మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అక్కడ జయప్రకాష్ నారాయణ స్టాచ్యూ కాడ మీటింగ్ పెట్టిండు. పాపము బహిరంగ సభల కాడికెళ్ళి కార్నర్ మీటింగ్ల దాకా వచ్చిండు. మేమేమో కార్నర్ మీటింగ్లకు వెళ్ళి బహిరంగ సభల దాకా వచ్చినాం. ఆయన ఆడ పోయి మాట్లాడి MLAగా బీజేపీ అభ్యర్థిని గెలిపించారు కదా, మీకు మంచికి 15-30 లక్షలు వేసిండా అని అడిగిండట. అన్న, నేను చెప్పిన అన్న ఎవరికైనా అకౌంట్లో డబ్బులు వేస్తాను అన్న, నేను మందు సీసా కూడా ఇవ్వలేదు, కనీసం రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. నా ఎలక్షన్ ఖర్చు 70 లక్షలు కూడా కాలేదు. నేను ఇలాగే కనీసము ఎక్కడైనా ఒక మందు సీసా ఇచ్చినామా? మేము కరప్షన్కు వ్యతిరేకము, ఓటు కరప్షన్ చేయొద్దు, ఓటు నిజాయితీగా పడాలా. ప్రజలు నిజాయితీగా ఉంటే, లీడర్లు కూడా నిజాయితీగా ఉంటే ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి లీడర్గా నేను మారుతున్నా, మీరు కూడా మారండి అని చెప్పినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారు పాపం రెండు ఇడిగిన వద్దు, పదవి పోయిన వద్దు, ఎక్కడేం మాట్లాడుతుండో తెలవక మళ్ళీ mla గెలిచిండు కదా, వేసిండా పైసలంటే అన్న ప్రజలందరూ గుర్తించాలా. నేను ఏది మాట్లాడి నీడు వాళ్ళు సపోర్ట్లు కొడతారు, ఎందుకంటే వీళ్ళు నా వాళ్ళు. ముందట రాలే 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 అంటే నేను వేస్తా అంటే కదా నీకు రాకపోయేటందుకు. ఎప్పుడు చెప్పినామని ఇదా మాట్లాడేది? ఇది పద్ధతిగా లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నటువంటి కేసీఆర్ గారికి చెప్తున్నా, అన్నా గాలి అనిల్ కుమార్ గారు గాలిలో వెళ్ళిపోయారు, సురేష్ షెట్కార్ గారు పట్కర్లో పడిపోయినారు, ఇక ఉన్నది బీబీ పాటిల్ గారే. ఖచ్చితంగా జహీరాబాద్ ఎంపీ కామారెడ్డి ప్రజల ఆశీర్వాదంతోనే అత్యధిక మెజారిటీతోనే గెలుస్తారనే నమ్మకం ఉంది. మీ మీద నమ్మకంతోనే నేను కూడా మాట ఇచ్చిన, దయచేసి ప్రజలందరూ ఒక్కసారి ఆశీర్వదించండి. మాట తప్పితే గల్లవట్టు అడుగుమని చెప్పినా ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. నేను ఖచ్చితంగా అన్న పనులన్నీ చేసి పెడతా అని చెప్తున్నా. నేను మాట మార్చే వ్యక్తిని కాదు, ఖచ్చితంగా పని చేసే ముఖం చూపెట్టే వ్యక్తిని. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని ఈ పువ్వు గుర్తు కోటేసి, కమలం పువ్వు గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఒక సైనికుడిగా, ఆయన టీంలో ఒక మెంబర్గా బీబీ పాటిల్ గారిని పంపిస్తే, పార్లమెంటు సభ్యుడిగా మూడోసారి పోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జూన్ 2వ తారీఖు నాడు మీకు అర్థమైపోతుంది ఈ దేశం ఎలాంటి భవిష్యత్తుకు నాయకుడిని ఎన్నుకున్నదో. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.